మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి
ఈ ఉదయకాలం hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రతినిత్యం ఆయన మాట ద్వారా మనల్ని జీవింపజేస్తూ, పలకరిస్తూ, పరామర్శిస్తూ ఆశీర్వదిస్తున్న దేవుడు ఎంత ఘనుడైన వాడు. నిరంతరం ఆయనకు కృతజ్ఞత చెల్లించు వ్యక్తులుగా జీవించుదుముగాక. ఈ శుభవేళ మీకు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, మన వ్యక్తిగత జీవితంలో దేవునితో నడుస్తున్నప్పుడల్లా మనకి ఏం జరుగుతుంది? అందరూ నడిచే మార్గం నడవ, అందరూ లోకానుసారంగా, కుయుక్తిగా, మోసంతో, వంచనతో, అడ్డదారులతో, చీకట కార్యాలతో పయనం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రకారం నడిచి ఉంటావు ఇప్పటి వరకు. ఏం జరిగింది నీకు? దాని ఫలితం నువ్వు అనుభవించుంటావు, నేను చెప్పనక్కరలేదు. కానీ నువ్వు అవన్నీ మానుకుని జీవితాన్ని మార్చుకుని వాక్యమనే ఆ ప్రభు మాటల వెలుగులో నీవు నడిచావు అనుకో, నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. అట్లా నడిస్తే ఏం జరుగుతుందో కూడా తెలియాలిగా. బైబిల్లో యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి అక్కడ రాస్తాడు ఆ వాక్యాన్ని. నూతన హృదయము నూతన బుద్ధి మీకు ఇచ్చేదాను. దేవునితో నడవడం మొదలుపెట్టినాక, దేవుని అడుగుజాడలో నడుస్తున్న తర్వాత వెండి బంగారం పొల స్థలాలు కలిసి వస్తాయని నేను చెప్పనక్కర్లా. నువ్వు వెంబడించకపోయినా దేవుడు అందరికి ఇచ్చినట్టు నీకు ఇస్తాడు. కానీ వెంబడించడం వలన నీకు రెండు జరుగుతాయి. ఒకటి, చాలా తేటగా నూతన హృదయం, నూతన బుద్ధి. ఎక్కువసేపు చెప్పను కానీ నీ బుద్ధి నీకు అర్థమయ్యిందిగా. మన బుద్ధిని బట్టేగా మన రాత ఉంటుంది. మనం బుద్ధిగా మాట్లాడక చెడు చేసే బుద్ధి కలిగిన వాళ్ళం అనుకో, కీడు చేసే బుద్ధి కలిగిన వాళ్ళం అనుకో, ఒకవేళ ఇతరులకు ఎప్పుడు కీడు చేద్దామని హర్షిస్తూ పరుగులు ఎత్తామే అనుకో, నీ బుద్ధిని బట్టే నీకు విలువ ఉంటుంది. నీ బుద్ధిని బట్టి నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఉంటుంది. పెద్దలు చెప్పారుగా, ఎవడ చేసుకున్న కర్మ వాడు అనుభవించాలని. మనం ఏమి విత్తుతామో అదే పండుతుందని బైబిల్ బోధిస్తుందిగా. మరి ఈ విన్న తర్వాత అయినా నీ వ్యక్తిగత జీవితంలో ఇంకా కీడునే విత్తుతూ ఉంటే కీడే కోరుకుంటావు. అందుకు ఆయన అంటాడు కదా, నేను హృదయాన్ని మారుస్తా. హృదయాన్ని మార్చినాక పాపపు తలంపులు ఉండవు, పాత ఆలోచనలు, పాత నడిపింపు ఉండవు, పాత కార్యాలు నీలో కొనసాగవు. దేవుడు హృదయాన్నే మార్చాడుగా. మార్చిన వెంటనే అంత ఆలోచనలో కానీ, ప్రేమలో కానీ, కుటుంబంలో కానీ, నీ రూప సహవాస సాంగత్యం అంతా మార్పు వస్తుంది. మీకు తెలిసినంత వరకు మనం వెలిగించే బల్బును బట్టేగా కాంతి పెరుగుతుంది. అది కాంతివంతమైన బల్బు పెట్టామనుకో, రూమంతా ఎంత కాంతిగా ఉంటుంది.
అంటే దేవుడు నీ హృదయాన్ని కాంతి కలిగిన దానిలాగా మారుస్తాడు. ఇక వెలుగు చేత నీవు నింపబడతావు. అందుకే అంటాడు కదా, నూతన హృదయాన్ని ఇస్తా. అప్పుడేమో చెడుపు, ద్వంద్వార్థాలు, ఒకరిని విడగొట్టే ఆలోచనలు, మాటలు ఉండేవి. ఇప్పుడు ఎవరిని చూసినా ప్రేమగా హత్తుకుని సలహా చెప్పి ప్రేమించి ప్రార్థించే మనసు వచ్చిందిగా. రెండవది బుద్ధి అంటాడు, నూతనమైన బుద్ధి. అంటే అర్థం ఏంటి? తప్పిపోయిన కుమారునికి ఆస్తి పంచుకుపోయేటప్పుడు ఒక బుద్ధి, తండ్రిని ఏడిపించినప్పుడు ఒక బుద్ధి, ఆస్తి అంతా తీసుకుని స్నేహితులతో ఆడి పాడి నాశనం చేసినంతసేపు ఒక బుద్ధి ఉంది. అంతా అయిపోయాక అందరూ వెళ్ళిపోయాక చినిగిన బట్టలు, చితికిన బ్రతుకు, ఆకలి తప్ప ఏం మిగల్ల. అప్పుడు అతనికి బుద్ధి వచ్చిందట. మీరు ఇవన్నీ చిన్న చరిత్రలే కదా. ఆ బుద్ధి ఏం చేసింది? నేను చేసిన తప్పు ఒప్పుకుంటాను, నా తండ్రి ఇంటికి వెళతాను, అక్కడే క్షేమంగా ఉంటాను. అంటే దేవుడు నువ్వు ఆయన వెంబడించడం ద్వారా నీ బుద్ధిని మారుస్తాడు, వెంబడించడం ద్వారా నీ హృదయాన్ని మారుస్తాడు. ఎప్పుడైతే ఆ కార్యం జరుగుతుందో నీ వైభవం, నీ గొప్పతనం, నీ ఆశీర్వాదం, నీ వెలుగు, నీ కుటుంబం బహుగా దీవించబడబోతుంది. అట్టి కృప మీ కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. పేరు పేరునా బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. కృప కలుగునగాక. ఆ కుటుంబానికి క్షేమం, ఐక్యత, ప్రార్థనా జీవితం, అన్నిటికంటే హృదయం మార్చబడిన వారై, బుద్ధి క్రమపరచబడిన వారై నూతన పయనంలో సాగి దీవించబడినట్లు మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.